ఇద్దరు పిల్లగాళ్ళనేమో దాసర్ల చేతులు పెట్టి అవలారా చిన్న కొడుకు భూమంచి మహారాజును అడ్డ బాబు కట్టుకొని కుండ లోపల అగ్గి పట్టుకొని కాట్నాల గడ్డ బేటికి నడిచిపోతానని చెప్పి రాజు చంద్రశీల మహారాజు గోవింద నండరయ్య పాడేను లేచినారా. గోవింద నండరయ్య పాడేను లేచినారా. ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా. ఆ ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా. కమలాలోల గోపాల బాల ఊరుకు ఉత్తరాన వాళ్ళు వచ్చినారా. అవలార అక్కలార ఒలికిల్ల గడ్డ కచ్చిండ్రు, దింపుడు గల్లం ఎత్తమన్నారు, పాడని కింద దించిండ్రు. అవ్వ దింపుడు గల్లం ఎత్తున్నారు, వెనకోళ్ళు ముంగట ఎత్తుకుంటాను, ముంగటోళ్ళు వెనక ఎత్తుకుంటాను. దింపుడు గల్లం అంటే ఇలా పుట్టింది కాదు, నిన్న పుట్టింది కాదు, తాత ముత్తాతల నాడు పుట్టింది. కాలం లోపల దింపుడు గల్లం ఎందుకు ఎత్తనంటే వెనకొచ్చిన చుట్టాలు దూరపు బంధువులు చివరిసారి ముఖం చూసుకునటానికి దింపుడు గల్లం ఎత్తరాట. అయ్యా దింపుడు గల్లమైనగా వారి ముందు వేసినారా.
దింపుడు గల్లమైన వారమందు చేసినారా.
అయ్యయ్యో కన్న బిడ్డ కన్నీళ్ళు చచ్చిపోయిన శపం మీద పడితే చచ్చిపోయిన జీవనం సర్గలోకం పోతుందట అవ్వలారా. ఈ బిడ్డ ఎట్ట ఏడవాల చిన్న పిల్ల అని చెప్పి మూడు నోళ్ళ మూడు రోజుల పిల్లను చెంపగిల్లిండుగా రాజు. తల్లి శపం మీద ఏనాడు బిడ్డని ఎత్తుకునే వరకు గవ్వలటువంటి కళ్ళకు రవ్వలోల చినుకులు అడుతండే ఆ కారిన కన్నీళ్లు బిడ్డ కన్నీళ్లు చచ్చిపోయిన శపం మీద పడితే సర్గానికి ఒక్కొక్క మెట్ట పుడతాన్నయ్యా. అయ్యా చచ్చిపోయిన జీవనంగా సర్గము పుడతా ఉన్నదా?
సత్యమైన జీవనమురా సర్గము ఉన్నదా.
చచ్చిపోయిన జీవనముగా సర్గము పుడతా ఉన్నదా?
సర్గము మూతవట్టరా.
నిరజనాలివిగో గోపాల బాల.
ఆ కాట్నాల గడ్డ బేడికి తీసుకొచ్చి కాట్నాల గడ్డ లోపల చింతయి సాగలు, సిరిగంధపు చెక్కలు, మామిడి సాగలు, మరి ఎందుకు చెక్కలైనా మాడకు మాడెద్దు కాట్నం పెడతాయి ఉన్నారు. ఆ కాట్నం లోపల అడవిల్ల చంద్రవతి దేవిని వండబెట్టి అవల రావు నేతులు పోగు నేతులు వచ్చిండు. కాలుకు వేడుంటే కలవడి గుంజుకున్నారు, ఏలుగు మట్టుంటే ఎగబడి గుంజుకున్నారు. చిన్న పిలగాని చేత అగ్గిదీటి ముట్టించిండు రాజు చంద్రశీల మహారాజు. ఎవరవరవరవరం అంటే అగ్గిదీటి తీసుకొచ్చి భార్య కాట్నానికి అగ్ని దహన సంస్కారం చేసిండు. దానం చేసిన వాళ్ళు తానం చేయండి అంటారు. మరి ఇప్పటోళ్ళు కొంతమంది తానం ఎందుకు చేసిన అని చెప్పి దానం చేసినాక మీద నీళ్ళు చల్లుకొని పోతారవ్వ. తానం చెయ్యాలే, చేయవలసిందే.
అయ్యయ్యో.
ఎందుకు తానం చేయన్నంటే అవలార శపం మీదకి అత్తరు చుట్టాలు బాంధవులే కాని, బిడ్డలే కాని, కొడుకులే కాని, దూరపు బంధువులే కాని శపాన్ని ముట్టుకుంటూ శపం దగ్గర వచ్చి ఏడతారు.
ఏ చిన్న.
కాబట్టి చచ్చిపోయిన శపం మీద ఉన్న క్రిమి కీటకాలు మన మీద పడితే అవలార మనకు హాని కలగజేస్తాయి. కాబట్టి ఆ దానం చేసిన తప్పకుండా అన్నే తానం చేస్తేనే ఒళ్ళంత పరిశుభ్రం అయిపోద్ది, మన శరీరానికి ఏం హాని జరగది. అందుకే దానం చేసిన కాన్నే తానం చేసి రావన్ను అంటారు. ఆ తానం చేసుకుని ముక్కు పట్టుకొని మూడు మునుగులు ఉలిగి ముగ్గురు పిల్లగాళ్ళకు తానాలు పోసుకొని ఇంటికి వచ్చే వరకు సాకలి తల్లి ఎర వచ్చిందవ్వా. తతివీరు పోటువ కాడ దీపం ముట్టించింది. దీపం కాడ మనిషి.